దేవుళ్లను సూపర్ హీరోలుగా ప్రపంచానికి పరిచయం చేస్తూ హనుమాన్ మూవీతో కొత్త యూనివర్స్ క్రియేట్ చేశాడు Tollywood young and dynamic director Prashanth Varma. Hanuman మూవీలో ఎండింగ్లో బాహుబలి ట్విస్ట్ ఇచ్చి ఈ మూవీకి సీక్వెల్ కూడా అనౌన్స్ చేశాడు prashanth varma. ఇక Hanuman movie super blockbuster talk ను సొంతం చేసుకోవడంతో ఇక అందరి దృష్టి ఈ మూవీ సీక్వెల్ జై హనుమాన్ పై పడింది. దీంతో హనుమాన్ ఫ్యాన్స్ అంతా జై హనుమాన్ కోసం ఎంతో క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారు.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
Talented director Prashanth Varma, Teja Sajja combination లో వచ్చిన సూపర్ హీరో మూవీ హనుమాన్. రామభక్తుడు హనుమంతుడి వల్ల ఓ కుర్రాడికి సూపర్ పవర్స్ వస్తే ఆ కథ ఎలా ఉంటుందో prashanth varma చాలా అద్భుతంగా చూపించాడు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయిన ఈ మూవీకి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. దేశవ్యాప్తంగా Hanuman movie blockbuster hit కొట్టడంతో దానికి సీక్వెల్ మూవీ ఎండులోనే అనౌన్స్ చేసేశారు. అది కూడా బాహుబలి లెవెల్లో అనౌన్స్ చేశారు. అయితే జనవరి ఇరవై రెండో తేదీన అయోధ్యలో రామయ్య ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజే Prashanth Varma Jai Hanuman movie pre production work ప్రారంభించారు. అయితే జై హనుమాన్ మూవీ స్టోరీ కూడా హనుమంతుడి పాత్ర చుట్టూనే తిరుగుతుందని prashanth varma ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఆ పాత్ర కోసం ప్రముఖ స్టార్ హీరోను తీసుకోబోతున్నట్లు కూడా అనౌన్స్ చేశాడు. అందుకే ఫస్ట్ పార్ట్ లో హనుమంతుడి ముఖాన్ని రివీల్ చేయలేదని చెప్పుకొచ్చారు prashanth varma. కాగా ఆ స్టార్ హీరో ఎవరనేది టాలీవుడ్ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. అయితే ఆ మధ్య ఈ సినిమాలో రాముడిగా ram charan నటిస్తున్నట్లు తెలుస్తోంది. హనుమాన్ ట్రైలర్ రిలీజ్ అయ్యాక హనుమంతుడి కళ్ళు చూసి చిరంజీవి ఏనని అంతా భావించారు. కానీ అది కూడా కన్ఫర్మ్ కాలేకపోయింది. ఇక మూవీ రిలీజ్ అయ్యాక తెలిసిపోతుందిలే అనుకున్నారు. కానీ సినిమాలో హనుమంతుడి ఫేస్ రివీల్ చేయకుండా prashanth varma సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. అయితే చాలా మంది ఆ కళ్ళు సగం ఫేస్ చూస్తే రానా దగ్గుబాటిలాగా అనిపిస్తుందని తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. కాగా రానా ఈ సినిమా ప్రమోషన్లో కూడా సందడి చేశారు. మన మనసులకు ఎంతో దగ్గరగా ఉండే అంశంతో హనుమాన్ సినిమాను prashanth varma రూపొందించాడంటూ తెలిపారు. ఇక ప్రస్తుతం హనుమాన్ సీన్స్ కు సంబంధించిన కళ్ళు అలాగే ఉండడం ఈ గాసిప్స్ కు మరింత బలం చేకూరింది. మరి జై హనుమాన్ సినిమాలో హనుమంతుడిగా ఎవరు కనిపించబోతున్నారనేది తెలియాలంటే వేచి చూడాల్సిందే. మరి జై హనుమాన్ మూవీ రెండు వేల ఇరవై ఐదులో ఆడియన్స్ ముందుకు రానుంది.
ఇక ఈ యూనివర్స్ లో మొత్తం పన్నెండు సినిమాలు రాబోతున్నట్లు prashanth varma రీసెంట్ గా ఇంటర్వ్యూలో తెలియజేశారు. ఇక ఈ విషయం తెలుసుకున్న ప్రేక్షకులు మిగిలిన పది సినిమాల్లో ఏ దేవుణ్ణి సూపర్ హీరో చేయబోతున్నారో అన్న క్యూరియాసిటీని పెంచేస్తున్నాయి. మిగిలిన పది సినిమాలపై ప్రేక్షకుల్లో మరింత ఆసక్తి నెలకొంది.